Welcome back to Gangu family. మన బబ్బుగాడు ఒక గిఫ్ట్ పట్టుకొచ్చింది ఇమ్రాన్, చూపిసేట్రా.
ఆ దేవుడు పంపిన దీవెన అన్నయ్య.
నేను నీకు ఫోటో ఇచ్చిన కదా, అది వాళ్ళ కొడతారంట.
పిల్ల పంచాయతీ లెట్టొద్దురా, నిన్ను పంచాన్న మార్చేస్తారురా.
నీ ఫోటో
ఒక చిన్న ఫోటో, మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటో
చచ్చిపోయినామా మేము? చిన్న పాస్పోర్ట్ సైజ్ ఫోటో పెట్టండి. Welcome back to Gangu family.
Family
ఏదో మెల్ల కిరాకట
చిచ్చి కాదు కాదు.
సరే సరే, ఇవాళ ముంగటికి ఎందుకు వచ్చేసిన అంటే ఇవాళ ఎవ్వరికి లొల్లి పెడదామని లేదు, ఏం లేదు, ఏం
ప్రేమతోని అని మీరు అనుకుంటారు కానీ ప్రతి దాంట్లో లొల్లే ఉంటది. ఈ రోజు నేను తప్పించుకుంటున్నా ముందే.
మాకు నమ్మకం లేదు దొరా, ఏమనుకోకు.
సో ఏంటంటే
తప్పించుకోడు కాదు, ఇవాళ కట్టపక్కే ఉంది మళ్ళా లొల్లి.
నువ్వు నా మీద లొల్లి.
సరే, ఇద్దరం కలిసి పెట్టుకుందాం.
ఇద్దరం కలిసి పెడదామా, పెట్టుకుందాం మనకు.
ఇద్దరం కలిసి వేరే పెడదాం. ఎవరో కాదు, ఇవాళ టార్గెట్ ఓన్ చేసిన అంటే బబ్బుగానే చేసిన. ఎందుకంటే మన బబ్బుగాడు ఒక గిఫ్ట్ పట్టుకొచ్చింది ఇమ్రాన్, చూపిసేట్రా.
ఆ దేవుడు పంపిన దీవెన అన్నయ్య.
ఇది వల్ల కొడుతున్నాం అని చెప్పేసి వీడియో చేస్తున్నాము. ఖాళీ పిచ్చని చేసేస్తాం.
చాలా ప్రేమతో అయితే ఇది పట్టుకొచ్చినాడు. ఫస్ట్ టైం అన్నకి తెచ్చిందంటే ఇదే
ఫస్ట్ గిఫ్ట్ అన్నకి ఇది.
అయితే ఇప్పుడు నేను ఏం చేస్తా అంటే, ఇగో మా ఫోటోలు లేవురా భయ్, నాకు తెలియదు ఇప్పుడు ఇది వల కొడుతున్నాను, ఏం చేసుకుంటావు చేసుకో అని చెప్పి చంపేసి
కొట్లాడుకుందాం. బరాబర్ వల కొడుతున్నాం రా భయ్. ఇప్పుడు ఏంది లొల్లి పంచాయతీ కానీ అన్న ఫోటో వల కొట్టము
ఏం వల కొట్టరురా, అమ్మో.
ఓయమ్మ, ఫేస్ టు ఫేస్ ఏంది ఇది?
అనుకోకరు
వీడియో వాడు ఎట్లా రియాక్ట్ అవుతాడు అని చెప్పేసి
ఏదో వాని రియాక్షన్ గురించి అయితే మీకు చూపిస్తామని చెప్పి మేము ఈ యాక్షన్ తీసుకుందాం అనుకుంటున్నాము. అట్లా అని చెప్పి మీరు ఏమనుకోకరి. ఈ ఫోటో అసలు వీళ్ళిద్దరు మా ఇద్దరు దేవుళ్ళు,
నీవేనయ్యా.
వీళ్ళిద్దరు మా ఇద్దరు దేవుళ్ళు, వీళ్ళు లేకపోతే మేము లేము.
మేము లేము.
నారాజుగా కురమా అన్నయ్య, నసీరు అన్నయ్య.
ఏదైతుందిరా భయ్ ఈరోజు? పంచాయతీ గించాయతీ ఎట్లా పెడతాడు భయ్? ఫోటో.
నువ్వు మజా
ఫోటో.
జొల్లు కారుతుంది.
నా ఫోటో.
నీ ఫోటోనే రా భయ్యా, పెట్టకు.
పిల్ల పంచాయతీ లెట్టొద్దురా, నిన్ను పంచాన్న మార్చెత్తా.
ఆగురా భయ్.
మన ఫోటోలు ఎందుకు వేయలేవు?
ఎందుకు వేయలేవు?
ఎందుకు వేయలేవు?
ఎవరేంద్రా పెట్టకు మళ్ళీ ఈడ.
ఆగు మరి.
ఎవరు ఉంటావారా డైలీడా?
మేము ఉంటాం, మేము
పెట్టకు మళ్ళీ, అరే బయటకు.
అదే మాట అన్నది.
పోరా భయ్.
ఇగో మీ ఇంట్లో పెట్టుకో, పోయి ఆఫీస్ లో పెట్టుకో, లేకపోతే పైన పెట్టుకో.
అరే ఆగు.
నీకెందుకంటే
రోజు నేను ఊపుతున్నా కదా, నేను రోజు ఊపిస్తున్నా.
ఏంది వాని ఇష్టం, వాని మనసు.
అవునా? మీరు ఏం చేయాలన్నా?
ఏం చేయాలి?
అలా ఫోటో ఉండాలా?
సరే, నెక్స్ట్
చేసినాం చెప్పు. రోజు పొద్దుగాల లేస్తున్నాం, దీని ముఖం చూస్తున్నాం.
కాదంటే తర్వాత ఇంకో ఫోటో లభిస్తుంది ఒక్కటి.
వద్దురా భయ్, నాకు ఈ ఫోటోలే కావాలా, నాకు ఈ ఫోటో మళ్ళీ పోవాలా?
నాకు లోపల నుండి బాధ అవుతుంటదిరా, బాధ.
పోతే ఫోటో ఈడ ఉండొద్దు.
అంతే.
మాకు డైలీ లేస్తే మీ ఇద్దరు చూస్తుంటే మాకు పిచ్చి లేస్తుంది రా భయ్.
గలీజ్ చేస్తారు మీరు.
గలీజే చేస్తాం, నీకు ఎందుకు?
ఇట్లాంటి లెక్కలన్నీ నీకు వచ్చు.
వస్తాయి, బరాబర్ వస్తాయి.
తీసుకొచ్చినావా? చి, మారవా నువ్వు?
అన్ని మారు.
నువ్వు మారు.
మీరు మారు.
నువ్వు మారు.
నువ్వు
అరే, తీ, బై, తీ.
ఏం మంచివా?
అరే,
నువ్వు ఎక్కువ మాట్లాడకు.
ఆఫీస్
ఇప్పుడు మీ అందరూ ఇంతమంది మధ్యలో వస్తున్నారు. ఆంటీ గిఫ్ట్ పట్టుకొని వచ్చిన అలా మా ఫోటోలు ఏమలా?
అరే కొత్త ఫ్రేమ్ వేయించుకోండి రాదు, వలగొట్టడం.
నాకు ఇదే కావాలా?
ఇగో, ఫోటో తీసిన ఇప్పుడు ఆడలో నువ్వు కానీ నీకు ఎందుకు అవసరమా?
మీకేమవుతుంది? మేము ఆ ఫోటో
అరే ఒక మాట, ఒక మాట. అరే
ఇంత గలీజ్ ఉండదు, కుళ్ళు లేకుండా
గంగు మంచి మర్యాద ఉన్న చెప్పు ఆయనకి, మీరు నూకేస్తుండు. అవునట్టు చేస్తుండు,
ఆడేలా అడ్డం పెట్టుకుంటున్నా. ఆడేలా అడ్డం పెట్టుకుంటున్నా.
ఎందుకు పడుతున్నావు మళ్ళా మీద మీద?
ఆ, వాడు పడ్డాడు.
వాళ్ళే.
నీకేమైతుంది? నీకేమైతుంది? నీ ఫోటో వల్ల కొడుతున్నా? నీ ఫోటో వల్ల.
అరే,
ఇక్కడ చూడండి.
ఆ, ఏంది విషయం?
నేను ఆడదాన్ని చెయ్యి వేసుకోలేనానే కదా.
నువ్వు కింద
నీకెందుకు బబ్బులంతా మాట్లాడుకుంటున్నా?
అసలు నాతో మాట్లాడు.
బబ్బులంతా మాట్లాడి నీకేమైతుంది?
అరే నీకు నాతో కాదు,
This is my దరిద్రం.
మాట్లాడుకుంటాం బబ్బుతో.
సరే నాతో మాట్లాడదు మరి.
అరే నీకు తెలియాలి రా భయ్, నీ మనసు తెలియాలి.
మెంటలోడా, నాటకాలు చేసి చెంప వలగొడితే ఇప్పుడు చెప్తున్నా.
ఎక్కువ మాట్లాడి నీ దగ్గర రాలే. నీకేమైతుంది? అరే వీళ్ళకేమైతుంది? వీళ్ళకేమైతుంది?
నీతో మాట్లాడి రాలే.
తెలుగుదా?
మీరు వేయించుకోరా మీ ఫోటో?
అందరు చెప్తున్నా, వీడియో తీసి మరి చెప్తున్నా, ఫోటో మాకు నచ్చలే, మేము ఎట్లయినా వాళ్ళ కొట్టేస్తాం.
కన్ను కొట్టింది ఇగో.
మేము ఇంతమంది ముగ్గురు ఫోటో వేయలేదు. అరే
ఎట్లా కొడుతుంది?
ఆడలని చేతులు
రప్పున కొట్టిందిరా భయ్, ఇక్కడ చూడు.
ఇగో, నీకు నాతో ప్రాబ్లం కాదు, మాట్లాడు.
ఫోటో వలగొట్టాల కట్ట ఎట్లా చేసి అలా.
ఫోటో గురించి లొల్లి కాదు ఇప్పుడు. ఫోటో గురించి లొల్లి.
అన్న ఫోటో ఉంది, ఉన్నా అని కూడా ఇరగొడతారా?
మేము మళ్ళా కొడతాం భయ్. నువ్వు
కాదు భయ్, అన్న ఫోటో ఉంది. అవును, తప్పైంది. ఒకసారి మాట్లాడితే అయిపోతుంది. చెప్పురా భయ్, ఫోటో లేదు.
అరే ఎందుకు అన్న బట్టే నేను తప్పు చేసినావా?
కొట్టేసి మా ఫోటో లేపుకొని
ఇగో ఇడికెళ్ళి సగం కట్ చేయి, కింద మా ఫోటోలు.
అట్లా పెట్టు.
ఆ ఫోటో తీసేయి.
పెట్టేయ్. ఫోటో కనిపిస్తుంది.
కింద ఫోటో తీసేయి.
ఫోటో కనపడదని మీరెందుకు? వాడిచ్చుకుంటే గిఫ్ట్ అది, మీరు కూడా
నేను ఇచ్చిన gift.
ఆడిచ్చిన గిఫ్ట్ అన్ని ఇంట్లో పెట్టుకోవాలా, లేకపోతే లోపల పెట్టుకోవాలా? ఈడ మేము పడుకునే దగ్గర పెట్టొద్దు.
అది మీరు ఈడ వండుకోకుర్రి.
చేసి లేచి ఆ మేము అంటాం రా భయ్, నువ్వు
మీరు ఈడ వండుకోకుర్రి. ఈడ వండుకోకుర్రి మీరు. నువ్వు చెప్పేది నేను కూడా పెట్టుకుంటా.
జమలెత్తుకో కాల్పిల్లి.
నాకు నవ్వు వస్తుంది మిమ్మల్ని చూస్తే నిజంగా.
నాకు వస్తుందిరా.
మీ ఫోటో లేకపోతే మీకేం లేదు నాయనా.
అరే పొద్దున్న లోపల నీ ఫోటో కనబడుతున్నా
ఒక్క నిమిషం.
ఆ పైన ఫోటో ఉండని, ఆ ఫోటో కింద వేయించేయి.
తీసేయి.
ఫోటో తీసేయి.
అరే ఎందుకు తీయాలా?
అరే మేము మాకెందుకు ఇయ్యలేవు? ఒక్క మాట చెప్పు భయ్.
అరే మీరు అన్న బర్త్డేకి ఇచ్చిన నేను.
అన్న బర్త్డే మేము
బర్త్డే అయిపోయిన 2 రోజుల తర్వాత తీసుకొచ్చినావు రా భయ్.
బర్త్డేకి
తెలియదు, ఎవరిదో తెలియదు.
ఏదో ప్రమోషన్ ఇచ్చింది పట్టుకొని వచ్చినావు.
అరే నీకు కూడా అరే బర్త్డే అని చెప్పాను కదరా, బర్త్డే అని ఏడుందిరా దాని మీద.
అరే, బర్త్డే కాదు, గిడ్డే కాదు వాడు.
అరే ఎవ్వడు చూసినా ఎవ్వడు చూసినా వీళ్ళిద్దరు ఫోటో చూడగా నాకు ఇంత బాధ అనిపిస్తుంది మనకి.
ఉంటది. ఎంత బాధ అనిపిస్తుంది చెప్పు. అనిపిస్తుంది చెప్పు ఒకసారి.
అరే నాకు ఎంత బాధ వద్దు గంగనా.
ఎందుకు కాదురా భయ్, పలగొట్టమంటే పలగొడతాం, లేకపోతే మా ఫోటో
ఎందుకు పలగొడతాం?
అరే పలగొట్టాం రా భయ్, మాకు లొల్లు పంచొద్దు. ఆడికి ఇగో ఇది తీసేసి.
అరే ఇప్పుడు చెయ్యలేరు దాన్ని అట్లా.
ఎందుకు చేయలేరు?
పలగొడితే కొత్తది ఏం భయ్? పలగొడితే అన్ని కొత్త చేసేయొచ్చు.
పెద్ద చేపిస్తా,
అరే ఇంకేం ఏ గుండె మీద చేసి కాల్చుకొని మళ్ళా ఆడుతున్నావు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు? You are really a God gifted child.
ఐదుగురిది చేపిస్తా, నీది నాది అన్నది అందరిది ఐదుగురిది ఆరుగురిది చేపిస్తా.
వద్దురా, మాకు ఇదే ప్రేమ కావాలి.
నాకు ఇదే కావాలిరా భయ్. లేకపోతే పలగొట్టేస్తా భయ్.
అంటే మీ ముగ్గురు చేపిస్తా, నీది ఈయనది అన్నది. ఓకే.
అంటే అంటే నువ్వు ఏమనుకోవాలా?
ఉంటా మరి, ఆ? నువ్వు ఉంటావా?
బా,
పెట్టిస్తా నెక్స్ట్
ఎప్పుడు టైం ఎప్పుడు
చేపిస్తా ఒక 10 ఒక 5 రోజుల టైం.
వద్దురా భయ్, ఇప్పుడు వలగొట్టే గడ్డ
అరే ఇప్పుడు
పలగొట్టు.
నీకు అనవసరం.
ఆయనకి ఎందుకు అనవసరం? అవసరం
ఎందుకు అనవసరం చెప్పు, ఎందుకు అనవసరం?
ఎందుకు అనవసరం?
మా ఫోటో లేదు.
ఇప్పుడు ఎవరి ఫోటో లేదు, మీదే కాదు, ఎవరిది లేదు కదా.
ఎవరి గురించి మాకెందుకు?
కట్టప్ప నువ్వు
నాకు కూడా ఓవర్ వల్ల తీసే అవసరం లేదు నాకు. ఎందుకు?
ఈడ కాదు, బయట తీసుకో.
ఈడు ఓడికి వాడు అంటుండు, ఈడు పెద్ద పెద్ద మాట మాట్లాడు పలగొట్టు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు. అబ్బో, అందరు చూస్తారు, ఇరిగిపోతుంది, ఇరిగిపోతుంది, ఆగు. వడ్లే, ఎట్లే,
అరే అన్న, అన్న ఫోటో ఉంది కట్టప్ప, నీకు కొంచెం అన్న విశ్వాసం ఉందా? నాకు అర్థం కాదు.
ప్రేమతో తెచ్చిండు.
ఆ, లేదా?
వాడు ప్రేమతో తెచ్చిండు. వద్దు అట్లా గలీజ్ చేయకు.
ప్రేమతో తెచ్చిండు భయ్.
వాళ్ళకేం కావాలి?
అంతుంటే ముందే చెప్పొచ్చు కదా, ఇచ్చేటప్పుడు చెప్పొచ్చు కదా.
మాకు చెప్పినావా? మాకు ఎవరికైనా చెప్పినావా నువ్వు వేసేది?
అప్పుడు కాదు, నువ్వు వచ్చినావు కదా ఫోటో తీసుకోనికి, మళ్ళీ ఎందుకు ఇలా సైకిల్ చేస్తున్నావు? నీ లొల్లేంది, మీ లొల్లేంది కాకన్నా.
మాకు ఫోటో వలిగిపోవాలా లేకపోతే ఫోటో
ఫోటో ఎందుకు?
ఫోటో వలగాల మళ్ళా మాకు జైలు చూడాలంటే నాకు అర్థమైతే పలగొడతా.
వాచ్ వాచ్ వాళ్ళ కూడా ఫోటో వాళ్ళ కూడా వాచ్ వాళ్ళ కూడా ఫోటో.
బయట లోపల పెట్టే పో. లోపల మాట్లాడంతా ఈడొద్దు, బయట అందరూ వస్తారు, గలీజ్ ఇచ్చావు.
ఇజ్జత్ పోతుందని అంటున్నావు కదా, మరి ఆ ఫోటో వల్ల కొడితే పోదా అంటున్నా.
నా ఇజ్జత్ పోదు.
ఎందుకు పోదు?
ఎందుకు పోదు?
ఎందుకు పోదు?
నా ఫోటో ఏదిరా?
కదా గంగు.
నా ఫోటో ఏదిరా?
గంగన నీ నాది అన్న తెప్పించుకున్నా గంగన.
సరే నాన్న, ఇగో ఈడ ఒక చిన్న ఫోటో, మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటో
అవురా భయ్. చచ్చిపోయినామా మేము? చిన్న పాస్పోర్ట్ సైజ్ ఫోటో పెట్టండి. నీకు అవసరం లేదు.
గంగన కాలు మొక్కాలి, కాలు మొక్కాలి.
ఆయనే మొక్కు, ఆడ మొక్కు.
మరి ఎందుకు టార్చర్ చేస్తున్నారు ఇంతగానో?
మళ్ళా ఫోటో అరే ఇట్లనైనా ఫోటో పలగాల.
బాబు, నేను ఒకటి అడుగుతున్నారా?
నాకు తెలియదురా భయ్.
అరే అరే, ఇగో నీ కాళ్ళే మొక్కు.
వద్దు కట్టప్ప, పాప మాట ఎందుకు ఇంకా అట్లా చేస్తున్నావు?
నీ కాలు మొక్కు.
ఇట్లా
నీ కాలు మొక్కు.
చెప్పు వాళ్ళ ఆయన కూడా మొక్కాలి.
మరి ఎందుకు కొరుకుతున్నావు మరి? నీకెందుకు చెప్పు? అవునే సాడిస్ కాలమే, మేము సాడిస్ కాలమే.
ఇంకో, ఇంకో అన్న మీద ప్రేమ లేకపోతే ఇంకో గుద్ది పలగొట్టు, గుద్ది పలగొట్టేసి ఇంకో తీసుకో.
ఫోటో తీయరా, పలగొట్టకు, ఫోటో
తీసుకో ఇక, ఇంతకు మించి ఎక్కువ ఆడ ఎంత సెంటిమెంట్ పాయింట్లు కాదు.
ఇగో ఇట్లా సెంటిమెంట్ కొట్టే పాయింట్లు కొట్టు మీరు.
ఇంకో ఇంకో ఆడ ఎంత బతిని
అరే ఆగు.
జ్వరం వచ్చింది అని జ్వరం వచ్చింది భయ్, ఎంత బతిని మాడతాడు చెప్పాడు.
చెప్పు. బరాబర్ బతిమలాడతా.
ఎందుకు ఆడెంత బతిని మాడతాడు మిమ్మల్ని?
ఏమన్నా కానీ మేము మళ్ళీ కొడతాం.
పలగొట్టేసి
కాదు,
ఫోటో ఆడ పెట్టా.
అన్న మీద ప్రేమ ఉంది కాబట్టి
అవును, ఆ నెక్స్ట్ ఫోటోలు వేసుకోవచ్చు. ఈ ఫోటోలు
ఏమైంది భయ్యా? ఇగో ఏమైంది? ఈ ఫోటో ఇటు దాకా ఉంది కదా, ఇది తీసేమను. రెండు రెండు సార్లు ఎందుకు? ఈడ మా ఇద్దరిలోనే వచ్చా.
మళ్ళీ ఏమైపోతావా?
ఎందుకురా? ఈయన సారీ, ఈయన ముగ్గురు ఇట్లా వస్తే అయిపోతుండే.
అయిపోతుందా?
కాదా మళ్ళా?
కాదా చెప్పు.
అంటే కొట్టుకో, తీసుకో.
మరి చూసిర్రా?
చేద్దాం.
ఫోటో వలగొట్టాలని చెప్పి ఎంతగానో ఉంటుందని చెప్పు.
పలగొట్టమన్నా ఎట్లా చెప్తుంది చూడు.
కాలు మొక్కించుకురు కదా.
ఎవరు మా కాళ్ళు మేము కూడా మొక్కినాం కదా.
మొక్కినాం రా.
మొక్కమనా?
నేను మొక్కుమన్నా? నిన్ను?
మేము మొక్కుమానమా?
అట్లా చేసి మీద అంత టార్చర్ చేస్తున్నాను.
చేస్తాం బరాబర్ వలగాల ఫోటో వాళ్ళు
పలగొట్టుకోరన్నా.
ఇగోరా భయ్, ఏమొద్దురా.
ప్రేమ లేదు అన్న పైన అట్లనే వాళ్ళ కొడతారు. ఆయనకైతే నియతే లేదు.
ప్రేమ లేదా?
నీ మీద ప్రేమ లేకపోతే మేము నీ మీద ఉంటూ మేము కింద ఉంటామని ఏ రోజు అనలేమురా. మేము కింద ఉంటాం రా, మా కిందనే నేపిరా.
ఎవరు?
మేము నువ్వు
ఆడు ఏపిస్తా అంటుండగా నెక్స్ట్.
వద్దు భయ్, ఇదే ఫోటో తీసుకో.
నెక్స్ట్ చేపిస్తా.
మేము ఫస్ట్ గిఫ్ట్ మేము కూడా ఉండాలి. ఫస్ట్ గిఫ్ట్ గా
ఫోటో చూసినప్పుడు అలా మేము లేమని బాధ అవుతుందిరా భయ్.
ఎంత బాధ అనిపిస్తుంది.
చూడకురి ఫోటో.
మళ్ళీ ఇప్పుడు ఏం మానాలి? అరే నీ ఇంటికి తీసుకోరా, నీ ఇంటికి తీసుకో ఫోటో. వద్దు ఈడ పెట్టకు.
బరాబర్.
లోపల ఆఫీస్ లో పెట్టుకో. మీ వాళ్ళు కడతలేరు ఒకరికి. ఎవరైనా అడుక్కో, అందరిని అడుక్కో, అడుక్కో, అన్నని అడుక్కో, ఎవరైనా అడుక్కో.
అన్నయ్య.
ఇగో.
రేపటికి నీకు కూడా అర్హత లేదు లోపల రాని.
యాక్టింగ్
రావద్దు.
చెప్పులు తెచ్చి ఆఫీస్ లోపల చూస్తుంది. అంత వీడియో ఉంది, పెడతా పెట్టు.
ఆడ మేము
ఆఫీస్ లో నూకుతావా? నూకుతావా?
చెప్పులు లోపల ఎందుకు పెడుతున్నా అంటే బయట
లోపల బయట
ఏ లోపల పూజలు గీజలు చేస్తాం మేము, నువ్వు పెట్టేది లేదు ఈడ.
మ్యాటర్ ఫోటో ఫోటో
మళ్ళా గమ్మునుండు మళ్ళా. లోపల పోతాం, మేము కూడా పోతాం.
నువ్వు ఊరికే సతాయించకుండా చెప్తున్నా.
ఈడ పెట్టింది, లోపల పెట్టింది ఆ పూజ చేసే కాడ.
పూజ ఆ మూలకి ఇడుస్తుంది. అంత వీడియో ఉంది, ఇంకా నేను చూపిస్తా వీడియో. అలా పెట్టు. పూజ చేసే గది కాడ వీడియో పెట్టు.
నేను డోర్ కాడ పెడతా, పూజ గది కాడ పెడతా. అబద్ధాలు ఆడితే
ఏం నువ్వు అన్నని లోపలికి వేసుకురా నువ్వు అంత అదే నువ్వు లోపలికి వేసుకురా. ఆఫీస్ గురించి ఆఫీస్ లో ఏడంటే అటు చెప్పులు ఇడుస్తుంది.
ఒక్కటి అడుగుతా చెప్పు.
2 అడుగు, 3 అడుగు, 4 అడుగు, 5 అడుగు, 6 అడుగు, 8
ఎదురుగా.
10 అడుగు, 100 అడుగు, ఏమన్నా అడుగు, 100 200 అడుగు, ఎన్నన్నా అడుగు.
11 అడుగు. మాట్లాడిపిస్తా.
అరే బంద్ చేయి.
ఫోన్ లేపడరా, ఫోన్ లేపితే మాట్లాడతా.
మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
భయం అవుతుందా ఇప్పుడు?
భయం ఎందుకు?
అన్న అన్న
స్పందన
ఇటు నేను చెప్తా.
చెప్తాం.
హలో ఇమ్రానా, ఈ స్పందన చెప్పులు వేసుకొని వస్తుంది లోపలికి.
లోపల ఫస్ట్ మ్యాటర్ చెప్తా.
అన్న ముంగట రూమ్ రెంట్ అంట ఎవరు కడుతున్నారు?
ఎవరు మాట్లాడండి.
అరే రెంట్ గురించి అన్న లోపల రూమ్ లో చెప్పులు ఇడుస్తుందన్న ఇడవద్దని మేము అడుగుతున్నాము.
చెప్పుల మ్యాటర్ కాదు.
ఫోటో వాళ్ళ కొడతారంట. మిమ్మల్ని.
మేము ఈయన స్పందనకు అంటుండ్రా.
స్పందన కాదు, నేను నీ ఫోటో ఇచ్చిన కదా, అది వాళ్ళ కొడతారంట. ఓ, వీళ్ళిద్దరు కట్టప్ప Gangu.
బయటికి తెచ్చుకొని ఫోటోలు.
చెల్లిపోండి. లోపల చెప్పులు ఇడుస్తున్నా అని
పోరోడు కొడతావా?
జ్వరం వచ్చింది.
ఫోటో ఎట్లా వాళ్ళు కొడతాం రా నీదు బబ్బుది కాదు కదా. అరే
కాదు, ఫోటో వల్ల కొట్టిరా?
ఫోటో కదా, ఫోటో వాళ్ళు కొట్టారు షా.
కొట్టకురా నాయనా, ఫోటో.
ఫోటో బయటకి ఎందుకు కట్టుకొచ్చిన?
ఎందుకు ఫోటో వల్ల కొట్టినా? నీకు సిగ్గుందా మీరు?
సిగ్గు ఏమన్నా ఉందా నీకు?
అన్న వల్ల ఇంత మంచి పేరు వస్తే ఫోటో వల్ల
ఇంత మీద బతుకుతున్నాం, తింటున్నామంటే అన్న వల్ల.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
అన్న ఫోటో వల్ల కొడతావా?
అసలు వీళ్ళిద్దరు లేదు అసలు.
ఛానల్ లేదు, ఈ Pareshaan boys లేదు.
కొట్టిండు కొట్టిండు అంటాడు. ఆ బబ్బు
మరి అంత గట్టి కొట్ట, చిన్న పిల్లోడు ఆడు, నీ చేయి ఎంత గట్టిగా తాకుతుంది? నాకు అంత గట్టి.
అరే ఏడుస్తున్నా వాడు. కట్ట పెడుతున్నా.
చూపి, ఇది చూపిర్రి. పాపం అంత సీరియస్ గా కొట్టేసి జ్వరం వచ్చింది, అది డెంగ్యూ మలేరియా అన్ని వచ్చినాయి. ఇట్లా చేస్తున్నారు, ఎందుకు ఏడుస్తున్నారు బాబు? అరే, ఏదో మజాకా లేదు, అదే అట్లా ఏదో కట్టప.
సారీ రా, అట్లా కాదు, నీ రియాక్షన్ ఎట్లా అవుతావు అని చెప్పేసి అట్లా రా.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
చూసిన ఇమ్రాన్ ఎవరికి ప్రేమ లేదు. వీడు కూడా ఏడ్చిండు ఫోటో వాళ్ళు కొడతా అంటే హారిక స్పందన అయితే పాయింట్స్ కొట్టుకోనికి ఏడ్చేది వీళ్ళంతా.
ఆ స్పందన పాయింట్స్ కొట్టాలని చూస్తుంది. సో ఎవరు ఎట్లా అంటారో అయితే తెలిసిందా. సో మేమేమైనా తప్పుగా చేసి ఉంటే క్షమించండి. Please love you guys, subscribers.
Love you guys, అది గాయస్.
నెంబర్లా.